హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలాగే ఆల్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో నాన్ సిక్ మార్కెట్లో నిన్నటి మీద ధరలు పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంత ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్లు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ నాన్సిక్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు ఈరోజు వచ్చిందను ఆదివారము ఏడో తారీఖున డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ నాన్సిక్ మార్కెట్లో ఇరవై కిలోల బాక్సులు త్రీ గ్రేడ్ కాయలు నాస్కాయలు పొడికాయలు అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద నూట యాభై రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి సెకండ్ క్వాలిటీ రెండు వందల యాభై నుంచి మూడు వందలు మూడు వందల యాభై నాలుగు వందలు నాలుగు వందల యాభై టాప్ ధరలో పోతున్నాయి ఫస్ట్ క్వాలిటీ నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందలు ఐదు వందల యాభై ఆరు వందలు ఆరు వందల యాభై ఏడు వందలు అయితే టాప్ ధరలో పోతున్నాయి ఈరోజు నాన్స్టిక్ మార్కెట్ టాప్ ధర ఏడు వందలు అయితే పోతున్నాయి చూశారు కదా ఎలా ఉన్నాయో నాన్ స్టిక్ మార్కెట్లో ఇరవై కిలోల బాక్స్ మన వీడియోని వస్తే లైక్ చేయండి